నమస్కారం అండి. ఈరోజు మనం వార్తలు చూసుకుంటే తెలంగాణలో వార్తలు కొన్ని సంక్షిప్త వార్తలు చూసుకుంటే, తప్పతాగి 17 మందిని తొక్కేశాడు. నాగపూర్లో కారులో ఇంజనీరింగ్ విద్యార్థి నిర్వాకము. రాజస్థాన్కి చెందిన ఇద్దరు గిరిజనులు దుర్మరణం. కార్యకర్తలతో కాలు గడిగించుకుంటున్న కాంగ్రెస్ నేత. మహారాష్ట్ర పిసిసి అధ్యక్షుడు నానా పటేల్ వివాదంలో చిక్కుకున్నాడు. కాలు గడిగించుకుంటాడంట. 41 విమానాశ్రయాలకు బాంబు బెదిరింపు. ఎయిర్పోర్టుకు బాంబు బెదిరింపు ఈమెయిల్స్ను రావడం కలకలం రేపింది. సీఎం కిసాన్ నిధులు విడుదల 20,000 కోట్లు. వారణాసి రైతులకు వ్యవసాయంలో పెట్టుబడి సహాయం అందించేందుకు కేంద్ర ప్రభుత్వం తీసుకున్న పీఎం కిసాన్ అను నిధిని 17వ విడత నిధులను ప్రధాని మోడీ మంగళవారం విడుదల చేశారు. చూడండి. ఆదాయ పన్ను మినహాయింపు 5 లక్షలకు పెంపు. నూతన పన్ను విధానంలో ఉన్నవారికే. బడ్జెట్పై కొనసాగుతున్న కసరత్తు. మోడీ 2 చోట్ల పోటీ చేయలేదా? వయనాడ్ ఉప ఎన్నికపై బీజేపీ విమర్శలకు కాంగ్రెస్ కౌంటర్. ఎప్పుడైనా కూలొచ్చు, చాలా బలహీనంగా ఎన్డీఏ సర్కారు. కూటమి నుంచి ఒక పార్టీ బయటకు వచ్చినా గందరగోళం మొదలవుతుంది. మాతో ఎన్డీఏ నేతలు సంప్రదింపులు. బ్రిటన్ పత్రిక ఫైనాన్షియల్ టైమ్స్కు రాహుల్ గాంధీ ఇంటర్వ్యూ. రైలు ప్రమాదంలో 10కి పెరిగిన మృత్యులు. అమెరికాలో అక్రమంగా నివసిస్తున్న వారికి ఊరట. బీహార్లో ప్రారంభానికి ముందే కూలిన వంతెన. పాన్ పర్సన్ భారీ స్కామ్లు, పాన్ కార్డుల దుర్వినియోగము. వృద్ధులు, రైతులు కార్డుల వారే టార్గెట్. పెండ్లి కోసము నిందితుడికి బెయిలు. గత ఏడాది మైనర్పై లైంగిక దాడి, శిశువుకు జన్మనిచ్చిన బాధితురాలు. ఇద్దరు వివాహానికి అంగీకరించిన పెద్దలు, బెయిలు ఇచ్చిన హైకోర్టు. చూడు, ఇది అప్పుడే చేసుకో ఉండొచ్చు కదా, జైలు జీవితం ఎందుకు? మీ వల్ల సర్కారుకు చెడ్డ పేరున వస్తుంది. ప్రభుత్వ అనుమతి లేకుండా సొంత నిర్ణయాల? మద్యం కంపెనీల విధి విధానాలకు ఎలా ఖరారు చేస్తారు? విచారణ జరిపి సమగ్ర నివేదిక సమర్పించండి. అధికారులకు ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి ఆదేశము. ఆయిల్ ఫామ్ బకాయిలు 100 కోట్లు విడుదల. ఆయిల్ ఫామ్ లక్ష్యాన్ని చేరుకోవాలి మంత్రి తుమ్మల. హైదరాబాదు దూసుకెళ్తుంది. స్థిరాస్తి నిర్మాణ రంగంలో 6 నెలల్లో గణనీయంగా వృద్ధి. సీఎంతో కన్సర్న్ అండ్ వేక్ఫీల్డ్ ప్రతినిధులు. ప్రపంచ నగరాల్లో పోటీ పడతాము. హైదరాబాద్ను అద్భుతంగా తీర్చిదిద్దాము. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.
ఐటీఏ ఇంకా ఏటీసీ. 21న రాష్ట్ర కేబినెట్ సమావేశము. రుణమాఫీ విధి విధానాలపై చర్చ. అసెంబ్లీ వర్షాకాల సమావేశాలు తేదీ ఖరారు. నిలిచిపోయిన టీచర్ల ప్రమోషన్లు హైకోర్టు ఆదేశాలు తెలుసుకోకుండా ఎలా ఇస్తారు? డివిజన్ బెంచ్ ప్రశ్న. టెట్ వివాదమే కారణము. శ్రీశైలంకు స్వల్పంగా వరద. రోడ్డు ప్రమాద బాధితులకు 1,00,000 చికిత్స ఫ్రీ. వైభవంగా గిరి ప్రదక్షిణము. యాదగిరిగుట్టలో పోటెత్తిన భక్తులు. నిందలేసి తప్పుకుంటారా? కోదండరాం. వాణిజ్య ప్రకటనలకు స్వీయ ధృవీకరణ మంగళవారం నుంచి అమల్లోకి కొత్త నిబంధన. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు విధించిన కేంద్రము. కొత్త యాడ్స్కే పరిమితము, పాత వారికి వర్తించదు. ఈ నిబంధనలతో ఇబ్బంది ప్రకటనకర్తలు. ఖమ్మంలో నేడు రేపు టీయూడబ్ల్యూజే, ఐజేయు రాష్ట్ర మహాసభలు. మెట్రోను సంగారెడ్డి వరకు పొడిగించండి. సంస్థ ఎండీకి ఎంపీ రఘునందన్ వినతి. నర్సీపట్నం నుంచి ఆష్ ఆయిల్ అక్రమ రవాణా. ముగ్గురు అరెస్టు. 20 లక్షల విలువైన ఆయిల్ స్వాధీనము. కోటి విలువైన ఆజ్రాయిల్ పట్టివేత. బీరు బాటలతో విధులకు. మానుకోట రవాణా శాఖ కార్యాలయంలో అవుట్సోర్స్ ఉద్యోగి నిర్వాహకము. చూడండి. ఉద్యోగాల భర్తీ హరీష్కు ఇష్టం లేదా? ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి. పొర్లుదండాలు పెట్టిన హరీష్కు బీఆర్ఎస్ పగ్గాలు ఇవ్వరు. ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య. సఫారీలకు సవాల్. నేడు అమెరికాతో సూపర్ 8 మ్యాచ్. T20 world cup. రోడ్లపై వరద నీరు నిలవకుండా భూగర్భ సంపులు. చినుకుపడితే చీకటే. విద్యుత్ లైన్ల నిర్వాహకంతో అధికారుల నిర్లక్ష్యము. ఫిర్యాదులు వస్తున్నా పట్టించుకోని అధికారులు. చెట్లు ఎక్కువగా ఉండే ప్రాంతంలో కవరు కండక్టర్ తీగలు. సినిమా షూటింగ్ల కోసమంటూ భారీగా తయారీ. అసలైన బంగారం అంటూ విక్రయాలు. కోట్లు కొల్లగొడుతున్న జల్సాలు. ముఠా నాయకుడికి ఇంద్రభవనం లాంటి ఇల్లు. పిల్లల ఫీజుకని 16 లక్షలు చెల్లింపు.
ప్రజలారా, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అట్లే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నన్ను ఆదరించండి. Thank you very much. నా ఏదైనా తప్పులుంటే కామెంట్ రూపంలో పెట్టండి. Thank you very much.